శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాయుదేవుడు దేవతల స్థితిని వివరించి ఊరకుండెను. పద్మం వంటి ముఖం గల బ్రహ్మదేవుడు చిరునవ్వుతో ఇలా పలికెను. తారకుని వధించగల సమర్థుడు దేవదానవులలో ఎవరూ లేరు. అతన్ని సంహరించగలవాడు మూడు లోకాలలో ఇంకనూ పుట్టనే లేదు. తపస్సుతో మూడు లోకాలను దహిస్తున్న అతనికి నేను కావలసిన వరములిచ్చి శాంతపరిచాను. ఆ దైత్యుడు ఏడు దినముల వయసు గల బాలుని చేతిలో మరణం కోరుకున్నాడు. శంకరునికి పుట్టిన బాలుడు సూర్యుని వంటి తేజస్సు గలవాడు ఏడు దినముల వయస్సు గల బాలుని చేతిలో మరణం కోరుకున్నాడు. శంకరునికి పుట్టిన బాలుడు సూర్యుని వంటి తేజస్సు కలవాడు ఏడు రోజుల వయస్సు వచ్చిన తర్వాత తారకుని సంహరించెను. పూజ్యుడై శంకరునికి ప్రస్తుతం భార్య లేదు. హిమవంతుని పుత్రిక శివునికి భార్య అగును. అరణిలోని అగ్నివలె ఆమెకు బాలుడు జన్మించెను. ఆ బాలుడు తారకుని ఎదుర్కొన్నప్పుడు అతడు జీవించజాలడు. ఆ తారకుని సంహరించు ఉపాయాన్ని మీకు చెప్పాను. కొంతకాలం పాటు ధైర్యంగా ఉండండి. తర్వాత మీరు అతని ఐశ్వర్యాన్ని పంచుకోండి. బ్రహ్మదేవుని మాటలు విన్న దేవతలు బ్రహ్మదేవునికి నమస్కరించి వారి వారి స్థలాలకు వెడలిరి. వారు వెడలిన పిమ్మట బ్రహ్మదేవుడు పూర్వం జన్మించిన నిశను స్మరించెను. అంతట పూజ్యురాలైన నిశ పితామహుని వద్దకు వచ్చెను. ఏకాంతంలో విభావరిని చూసి ఆమెతో ఇలా పలికెను. ఓ విభావరి, దేవతలకు చేయవలసిన ఒక మహాకార్యం సమీపించింది. నీవు దాన్ని చెయ్యాలి. ఆ వివరాలు నీకు చెప్పెదను. దైత్యశ్రేష్ఠుడు, దేవశత్రువు, దేవతలకు జయింప సఖ్యం కానివాడు అయిన తారకుని సంహరించుటకు ఈశ్వరునికి ఒక కుమారుడు జన్మించెను. శంకరుని పత్ని దక్షుని పుత్రిక అయిన సతీదేవి ఏదో కారణం వలన తండ్రిపై కోపంతో దేహం విడిచింది. ఆమె తిరిగి హిమవంతునికి పుత్రికగా లోకంలోనే అత్యంత సుందరిగా జన్మించెను. ఆమె విరహం వల్ల శివుడు మూడు లోకాలను శూన్యంగా భావించి సిద్ధులు నివసించే హిమవత్పర్వత గుహలలో ఆమె జన్మను నిరీక్షిస్తూ ఉంటాడు. గొప్ప తపస్సు చేసిన వీరికి జన్మించిన బాలుడే తారకునికి నాశకుడగును. సతీదేవి పుట్టినంతనే స్వల్పజ్ఞానం కలిగి పతివిరహ దుఃఖం అనుభవిస్తూ హరుని సంగమం కోరుకొనుచుండును. తపస్సులైన వారిరువురి సంగమం శుభప్రదం. అనంతరం వారిద్దరికీ మధ్య కొంచెం గొడవ జరుగుతుంది. అనంతరం తారకుని ప్రాణానికి ముప్పు కలుగుతుంది. వారిరువురి సంగమ సమయంలో వారి క్రీడలో మగ్నమైనప్పుడు నీవు వారికి విఘ్నం కలిగించాలి. వారికి విఘ్నం ఎలా కలిగించాలో చెప్పెదను. ఆమె తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే శివుడు ఆమెను బెదిరించును. అనంతరం ఆమె కోపంతో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోవును. తప ప్రభావం వల్ల శివుని ద్వారా అత్యంత తేజోవంతుడైన పుత్రునికి జన్మనిచ్చును. అతడే దేవతల శత్రువులను వధించును. ఇందులో సందేహం లేదు. ఓ దేవి, లోకానికి దుర్జయులైన దానవులను నీవు వధించవలెను. నీవు ఆ పార్వతీదేవి శరీరంలో ఉన్న గుణాలు నీకు ప్రాప్తించినంత వరకు నీవు వారిని వధించలేవు. అందువల్ల నీవు ఆమెను చేరి ఆమె సహవాసం వల్ల ఆమెతో పాటు తపమాచరించడం వల్ల నీకు ఇవన్నీ సాధ్యమగును. ఓ దేవి, ఉమాదేవి వ్రతం పూర్తయిన పిదప పార్వతీదేవి తన స్వరూపాన్ని పొందును. అప్పుడు నీతో పాటు ఆమె భవాని అగును. ఉమారూపంలో నీకు ఒక అంశ కలుగును. అప్పుడు లోకం మిమ్మల్ని ఇద్దరిని ఏకాంశగా భావించి పూజించును. బ్రహ్మవాదులు, వేదవేత్తలు, మహావీరులైన రాజులు ఓంకార వక్త్ర గాయత్రిగా భావించి పూజింతురు. వైశ్యులకు తల్లిగా నీవు భూహు అని, శూద్రులు శైవ అని నీవు పూజించబడదవు. మునులతో ఉన్న క్షాంతివి నీవే, నియమస్తులతో ఉన్న దయవు నీవే, మహాపాయంలో మహోపాయంలో సందేహము నీవే, నయముతో ఉండు వారికి నీతివి, ప్రాణుల చిత్తంలో ఉన్న కోరికవు, మానవులకు ఆశ్రయము నీవే, ఆనందంతో ఉన్న వారి మదిలో ఆనందం నీవే, జీవుల హృదయంలో ఉన్న ప్రీతివి, సర్వభూతాలలో కీర్తివి, దుష్టకర్మలలో శాంతివి, సమస్త భూతాలలో భ్రాంతివి, క్రతువులాచరించు వారికి గతివి, సముద్రాలకు కెరటం, విలాసవంతులకు లీలవై, లోకాన్ని కాపాడు వారికి స్థితివై, లోకంలో ఉన్న వారికి కాలరాత్రివై ఉందువు. ప్రియుని ఆలింగించుకుని ఆనందంనిచ్చే కాలరాత్రివి నీవే. ఓ దేవి, ఈ విధంగా నీవు అనేక రూపాలతో పూజించబడదువు. నిన్ను పూజించువారు వారు కోరిన కోరికలు పొందుదురు, ఇందులో సందేహం లేదు. ఈ విధంగా బ్రహ్మ చెప్పగా అలాగే అగునుగాక అని పలికి బ్రహ్మదేవునికి నమస్కరించి హిమవంతుని గృహానికి వెళ్ళెను. హిమవంతుని పెద్ద భవనంలో అనేక మంది సేవకులతో, రత్నఖచితమైన దీపాలతో, మనసుకు ఆహ్లాదం కలిగించే ఇతర వస్తువులతో నిండి ఉంది. అందంగా ఉన్న చైనా దేశపు పట్టు వస్త్రపు గొడుగుగా ఉంచారు. అచట గోడకు ఆనుకుని కూర్చున్న మేనాదేవుని విభావరి చూసెను. పద్మం వంటి ముఖం, తెల్లని వర్ణం, కొంచెం కృశించి ఉంది. స్తనములు లావుగా ఉండడం వలన కొంచెం వంగి ఉంది. రక్షణ కోసం మహౌషధములు కట్టిరి, మంత్రములు రచించిన యంత్రములు కట్టిరి. జీవరక్ష కోసం బంగారంతో చేసిన తాయెత్తు ఆమె ధరించింది. అది ఎంతో మనోహరంగా ఉన్నది. నిశ కొన్ని రోజులు అక్కడే ఉన్నది. ఒకసారి ఆ ఇంటిలో పురుషులందరూ నిద్రించినప్పుడు, ఉపచారములు చేయవారందరూ నిద్రించినప్పుడు, చంద్రుడు చక్కగా ప్రకాశించుచున్నప్పుడు, రాత్రిపూట సంచరించు పక్షులు సంచరించుచున్నప్పుడు, కూడళ్లలో నిశాచరులు కలిసినప్పుడు, మంగళకరమైన నిశాచరులు గోష్ఠుల్లో జనులు కలిసినప్పుడు, దంపతులు హత్తుకుని ఉన్నప్పుడు, కమలాల వంటి కన్నులు గల మేనాదేవి కొంచెం తూగుతున్నప్పుడు, రాత్రి ఆమె నోటిలో ప్రవేశించి ఆ తర్వాత ఉదరంలో ప్రవేశించి ఎప్పుడు నేను ఈ గర్భం నుండి బయటికి వచ్చేదనా అని నిరీక్షించెను. అప్పుడు లోకాద్ధారానికి మేనాదేవి బ్రాహ్మీ ముహూర్తంలో పార్వతీదేవికి జన్మనిచ్చెను. ఆమె జన్మించినప్పుడు లోకంలో ఉన్న చరాచర జీవులన్నీ ఆనందించినవి. ఆ సమయంలో నరకంలో ఉన్న జీవులు కూడా స్వర్గంలో వలె ఆనందాల పాలయ్యను. మానవుల మనస్సులు శాంతమైనవి. జ్యోతిస్సుల కాంతియు గొప్పగా హెచ్చినది. వనంలో ఉన్న ఔషధాలు, పండ్లు ఎంతో రుచికరంగా ఉన్నవి. పువ్వులన్నీ సువాసనాభరితములైనవి. ఆకాశం నిర్మలంగా ఉన్నది. వాయువు మందమందంగా సుఖకరంగా వీచెను. దిక్కులు మనోహరంగా ఉన్నవి. భూదేవి ఆయా ఋతువుల్లో లభించే ఫలాలలో రుచి హెచ్చింది. ధాన్యంతో పైరుతో రంజించింది. ఋషులు ఎంతో కాలం తపస్సు చేసినట్లు ఫలమును పొందిరి. శుద్ధమైన మనసు గల వారికి మరచిన శాస్త్రములు అప్పుడు జ్ఞాపకం వచ్చెను. అప్పుడు తీర్థముల ప్రభావం ఎక్కువైనది. ఆకాశంలో దేవతలందరూ ఇంద్రుడు, వరుణుడు, వాయువును ముందుంచుకొని దివ్య విమానాలలో కూర్చుని హిమవత్ పర్వతంపై పుష్పవృష్టి కురిపి కురిపించిరి. గంధర్వ శ్రేష్ఠులు పాడిరి, అప్సరగణాలు నాట్యం చేసిరి. మేరుపర్వతం వంటి పర్వతరాజములు దేహరూపులై చేతులు జోడించి ఆ గొప్ప ఉత్సవంలో పాల్గొనుటకు వచ్చిరి. సముద్రాలు, నదులు అన్ని దిక్కుల నుంచి వచ్చెను. ఆ సమయంలో హిమవత్ పర్వతం లోకంలో ఉన్న సమస్త చరాచరాలకు సేవించుటకు, పొందుటకు, ఆశ్రయించుటకు ఉత్తమమైనదయ్యను. ఆ ఉత్సవాన్ని అనుభవించి ఆనందించి దేవతలందరూ వారి వారి నెలవులకు వెళ్ళిరి. అనంతరం హిమవంతుని పుత్రికైన పార్వతీదేవికి దేవతలు, శ్రేష్ఠులైన నాగులు, గంధర్వులు, శైలములు, స్త్రీల గణాలు భార్యలచే జ్ఞానం బోధించిరి. ఈ విధంగా విద్య నేర్చిన పార్వతీదేవి బుద్ధిమంతురాలు, ఐశ్వర్యవంతురాలు అయినది. క్రమక్రమంగా పార్వతీదేవి రూపవంతురాలు, సౌభాగ్యవంతురాలు, జ్ఞానవంతురాలు, మూడు లోకాలలోనూ సాటిలేని శుభలక్షణాలు కలదయ్యను. అదే సమయంలో కార్యసాధనలో నిరతుడైన ఇంద్రుడు దేవతలచే పూజితుడైన దేవర్షి నారదుని స్మరించెను. ఇంద్రుని కోరిక తెలిసిన నారదుడు సంతోషంతో ఇంద్రుని వద్దకు వచ్చెను. విధి విధానంగా ఇంద్రుడు చేసిన పూజని గ్రహించి నారదుడు ఇంద్రుని క్షేమం అడిగెను. అప్పుడు ఇంద్రుడు ఇలా పలికెను: మూడు లోకాలలో కుశలం ఇప్పుడిప్పుడే మొలక ఎత్తున్నది. అది ఫలములను ఇవ్వవలనంటే మీ సహాయం మాకు కావాలి. మీకు అన్ని విషయాలు తెలుసు. అయినా మీరు నన్ను అడిగినందువల్ల మీకు చెప్పెదను. ఆప్తులతో తాను చెప్పాలనుకున్నది చెప్తే గొప్ప సుఖం పొందును. మన కార్యం నెరవేరుటకు మనమందరము కలిసి పర్వతరాజు పుత్రిక అయిన పార్వతికి శివునితో సంబంధం కలుగునట్లు ప్రయత్నించాలి. ఇంద్రుని ఉద్దేశం గ్రహించిన నారదుడు ఇంద్రుని వద్ద సెలవు తీసుకుని వెంటనే హిమవంతుని మందిరానికి వెళ్ళెను. నారదుని రాకను గమనించిన హిమవంతుడు తన ఆసనం నుంచి లేచి రకరకాల దండాలు చేతిలో ధరించి కాపలా ఉన్న భటులు నిలబడిన ద్వారం వద్దకు వచ్చి నారదుని ఆహ్వానించెను. పర్వతరాజు హిమవంతుడు అర్ఘ్యపాద్యాలతో దేవర్షిని సత్కరించెను. నారదుడు వాటిని స్వీకరించెను. పద్మం వంటి ముఖం గల పర్వతరాజు వినయంతో మీ తపస్సు చక్కగా జరుగుచున్నదా అని నారదుని అడిగెను. నారదుడు కూడా పర్వతరాజు యోగక్షేమాలు అడిగెను. నారదుడు పలికెను: ఓ పర్వతరాజా, నీ పరిసరాలు ధర్మానికి నిలయాలు. ఇది గొప్ప ఆశ్చర్యం. నీలో ఉన్న గుహలు నీ మనసు వలె విశాలమైనవి. నీలో ఉన్న సుగుణాలు పుణ్యములు మామూలు పర్వతములకు లేవు. నీ జలములలో ఉన్న నిర్మలత్వం ఋషుల కంటే ఎక్కువ. నీలో అవినయం ఎక్కడ ఉందో నాకు తెలియటలేదు. సూర్యుడు అగ్ని వలె ప్రకాశించు ఋషులు నీ గుహలలో తపస్సు చేయుచు వారి సాంగత్యం వలన నీవు శుద్ధుడగుచున్నావు. దేవతలు, గంధర్వులు, కిన్నెరలు స్వర్గవాసము భోగములను పెద్ద పెద్ద భవనాలను విమానాలు విడిచి నీలో ఉన్న విశాలమైన గుహలు ఆశ్రయించిరి. నీవు ధన్యుడవు. ఎందుకంటే సదా రామధ్యాన పరాయణుడైన హరుడు నీలో ఉన్న ఒక్క గుహలో వసిస్తున్నాడు. దేవఋషి నారదుడు ఈ విధంగా పలుకుచున్నప్పుడు హిమవంతుని భార్య అయిన మేనాదేవి సిగ్గుతో తలవంచుకుని పుత్రికతో పాటు కొంతమంది స్నేహితులతోనూ పరిచారకులతోనూ నారదుడు హిమవంతుడు ఉన్న ప్రదేశానికి వచ్చెను.
తేజోరాశి అయిన నారదుని చూసి ముఖం కప్పుకొని పద్మముల వంటి చేతులు జోడించి నమస్కరించెను. ఆ మహానుభావురాల్ని చూసి అమృతాన్ని కురిపించే ఆశీర్వాదంతో ఆమెను అభినందించెను. హిమవంతుని పుత్రిక అద్భుతమైన తేజోమయమైన నారదుని రూపాన్ని చూసి ఆశ్చర్యంతో చూసెను. అప్పుడు నారదుడు హిమవంతుని పుత్రికను, పుత్రి ఇలా రా అని ప్రేమతో పిలిచెను. కాని ఆమె తండ్రి ఒడిలో కూర్చుని తండ్రిని ఆలింగించుకొనెను. అంతటి తల్లి పుత్రికతో, పుత్రి, తపోధన్యుడైన ఈ మునికి నమస్కరించు. నీకోసం దాచి ఉంచిన మంచి బొమ్మను నీకు ఇస్తాను. నీకు మంచి భర్త వస్తాడు. తల్లి ఈ విధంగా పలకగా పార్వతి సిగ్గుతో లేత తామర పువ్వుల వంటి చేతులతో ముఖం కప్పుకొని నారదముని వద్దకు వెళ్లి పాదములకు మొక్కెను. ఆమె నమస్కారం చేసిన పిదప స్త్రీలకు ఉన్న సహజ స్వభావం వల్ల సఖితో పార్వతి యొక్క సౌభాగ్య విషయం గురించి చెప్పాలని నారదుని కోరెను. ఆమె సూచన చూసిన పర్వతరాజు ఆమె ఉద్దేశం గ్రహించి వినయంతో, ఇది మంచి విషయం, తెలుసుకోవాల్సిన విషయం అని ఆలోచించుచుండెను. మేనాదేవి సఖి సాముద్రికమును దాని ఫలమును చెప్పవలనని కోరెను. ఆ మాటలు విని నారదుడు నవ్వి ఇలా పలికెను. భద్ర, ఆమె పతి ఇంకా పుట్టనే లేదు. అతనికి శుభ లక్షణాలే లేవు. చేతులు ఎప్పుడూ చాచి ఉంచును. పాదములు శుభలక్షణం లేకపోవడం వలన కొంచెం నల్లగా ఉండును. నారదుని మాటలు విన్న హిమవంతునికి ధైర్యం సన్నగిల్లింది. మనసు కలత చెందింది. కండ్ల వెంట నీరు కారుచుండగా నారదునితో ఇలా పలికెను. స్వామి, ఈ సంసారం అనేక దోషాలతో కూడి ఉన్నది. సృష్టి ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరో ఒక ఉత్తముడైన వాడు సంసారంలో ఇలా ఉండవలనని ఒక మితిని ఏర్పరచెను. ఎవరు ఎవరి బీజం నుండి జన్మించినో ఆ పుత్రుడు పుత్రి తండ్రి ప్రయోజనాలను కోరికలను తండ్రి వలె ఉండి సాధించును. ఇది లోక విదితం. కానీ తండ్రి పుత్రునికి ఏమీ చేయలేడు. అనేక రకాల జీవరాశులు వారి వారి కర్మకు అనుగుణంగా జన్మించును. అండజముల నుండి అండజ ప్రాణులు మనిషిగా పుట్టవచ్చు. మానవుడు కూడా మానవుడుగా కాకుండా సర్పజాతుల్లో పుట్టవచ్చు. ధర్మాత్ముడైతే ఉత్తమ జాతిలో జన్మించును. మిగిలిన జీవులు పుత్రుడు పుట్టకపోయినను అవి విచారం పొందవు. మానవులు మాత్రమే పుట్టినప్పుడే నీతిని ధర్మాన్ని పొందుతారు, ఆచరిస్తారు. పుట్టిన తర్వాత మానవులు క్రమంగా పెరుగుతున్న మొదట బ్రహ్మచర్యాశ్రమం, తదుపరి గృహస్థాశ్రమం వచ్చును. సృష్టికర్త ఆజ్ఞగా ఈ సంసారం విస్తరిస్తుంది. మానవులు గృహం లేకుండా ఉంటే, గృహస్థాశ్రమం లేకపోతే ఈ సంసారం వచ్చేదే కాదు. మానవులను మోహపరచుటకు సృష్టికర్త నరకం నుంచి తప్పించుటకు అను నెపంతో సమస్త శాస్త్రాల్లోనూ పుత్రుల వలన లాభం పొందెను. అనగా కేవలం మానవులను మోహపరచడానికి పుత్రుడు లేకపోతే ఉత్తమగతి లేదని శాస్త్రంలో చెప్పెను. కానీ స్త్రీలు లేకపోతే సృష్టికర్త చెప్పిన సృష్టి ఎలా సాధ్యం? స్వాభావికంగా స్త్రీలు దీనత్వంతో ఉందరు, దుఃఖితులు. శాస్త్రాలను అవగాహన చేసుకునే సామర్థ్యం వారిలో లేకపోవడం వల్ల సృష్టికర్త వారిలో దోషం నెంచెను. స్త్రీలలో ఎవరికీ పరజ్ఞానం కలగదని బ్రహ్మ పదే పదే చెప్పెను. శీలవతి మంగళకరురాలు అయిన పుత్రిక ఉన్నచో ఆమె పది మంది పుత్రులకు సమానమని శాస్త్రాల్లో చెప్పబడినది. పర్వతరాజు ఆపదను యోచిస్తూ అత్యంత దుఃఖంతో మాటలు విరమించెను. దేవపూజితుడైన నారదుడు చిరునవ్వుతో ఇలా పలికెను.
ఓ పర్వతరాజా, గొప్ప సంతోషానికి కారణమైన నీవు దుఃఖం గురించి మాట్లాడుతున్నావు. నేను పలికిన మాటల్లో అంతరార్థం విను. శాంతచిత్తంతో నేను చెప్పిన మాటలు ఆలోచించు. నేను చెప్పిన మాటలకు అర్థం చెబుతాను విను. ఈమెకు భర్త జన్మించలేదు. ఇదే నేను చెప్పిన మాట. ఓ పర్వతరాజా, మహాదేవుడు పుట్టుక లేనివాడు, భూత భవిష్యత్ వర్తమానాలకు కర్త. అతడే అందరికీ రక్షకుడు, శిక్షకుడు, అందరికీ క్షేమం కలిగించువాడు. బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు, ఋషులు వీరందరికీ జన్మవార్ధక్యం కలుగును. అనగా వారు స్వతంత్రులు కారు. వీరంతా శివుని చేతిలో కీలుబొమ్మలు. ఈ ప్రపంచమే అతని ఇచ్ఛ ప్రకారం సృష్టించబడింది. ఈ ప్రపంచానికి అతడే నాథుడు. సృష్టి నశించిన ఆత్మకి చావు లేదు. ఈ ప్రపంచంలో జీవి యొక్క దేహానికే చావు పుట్టుకలు. ఆ దేహమే నశిస్తుంది తప్ప ఆత్మ కాదు. బ్రహ్మ మొదలు స్థావర జంగమాలతో కూడిన ఈ సంసారం చావు పుట్టుకలు కలిగి దుఃఖం కలిగి సదా మార్పు చెందుతూనే ఉండును. మహాదేవుడు అచలుడు, పుట్టుక లేనివాడు, సృష్టికర్త శివుడు. ఆ హరుడే ఈమెకు భర్త కాగలడు. నేను చెప్పిన మాటలకు సరైన అర్థం చెప్పెదను. నీ పుత్రికకు మంగళకరమైన లక్షణం లేవు అని చెప్పితివి కదా, దాని అర్థం విను. లక్షణం అనేది శరీరంలో వివిధ అంగాలలో ఏర్పడే గుర్తు. ఆ లక్షణం ఆయుష్ను, ధనాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. చిహ్నం లేకపోవుట సూచిస్తుంది. ఈమె గొప్ప సౌభాగ్యశాలి అయినందున ఈమె దేహంలో గుర్తులు లేవు. ఈమె హస్తాలు సదా చాచి ఉండునని చెప్పి తిని కదా, దాని అర్థం విను. వరాలు అనుగ్రహించుటకు ఉత్తములు చేతులు చాచి ఉంటారు. ఈ దేవి దేవగణాలకు, దైత్యులకు, ఋషులకు సదా వరాన్ని ప్రసాదించునని తెలుసుకో. ఈమె పాదాలు కాంతి కలిగి ఉన్నందున ఈమె వ్యభిచారిణి అని చెప్పాను కదా, ఆ మాట యొక్క అర్థం వివరిస్తాను విను. ఈమె పాదాలు పద్మాల వలె ఉన్నవి. ఎటువంటి దోషాలు లేని ఈమె కాలిగోరులు ప్రకాశిస్తున్నవి. అనేక వర్ణములు గల ఆభరణాలు, కిరీటాలు ధరించిన దేవతలు, రాక్షసులు ఈమెకు శిరస్సు వంచి నమస్కరింతురు. ఈమె పాదముల యందు వారి నీడపడను. ఓ పర్వతరాజా, ఈ రకంగా ఈ జగత్తుకు నాయకుడైన శివునికి భార్య అగుటకు ఈమె జన్మించినది. ఆమె ఈ లోకానికి, జీవులకు జనని. పవిత్రమైన కాంతి కలిగిన ఈమె నిన్ను నీ నిన్ను నీ భార్యను పునీతులను చేయుటకే జన్మించింది. అందువల్ల నీవు శీఘ్రంగా ఈమెను శివునికిచ్చి వివాహం చేయవలెను.
ఓం శాంతి శాంతి శాంతి.